ప్రెగ్నెన్సీ జర్నీని మీతో చెప్పే ముందు మోక్ష నా కడుపులోకి రావడానికి ఒక చిన్న స్టోరీ ఉందన్నమాట. ఆ స్టోరీ కూడా మీతో షేర్ చేసుకుంటాను. మా ఆయన మా మ్యారేజ్ కోసం అని చెప్పి 2 మంత్స్ లీవ్ తీసుకుని వచ్చారు. Before 1 month, after 1 month అనమాట. పెళ్ళైన తర్వాత మా ఆయన 1 మంత్ లీవ్ ఉంటుంది. ఈ 1 మంత్ లోనే అన్ని ప్లానింగ్స్ చేసుకోవాలన్నమాట. అంటే తిరుగుళ్ళు మరుగుళ్ళు ఉంటాయి, ఇంకా గుళ్ళు గోపురాలు తిరగాలి, కొత్త జంట. సో ఇవన్నీ కూడా ఈ 1 మంత్ లోనే ప్లాన్ చేసుకున్నాం మేము. అందరిలాగే మేము కూడా టెంపుల్స్ కి తిరుగుతున్నాము. ఈస్ట్ గోదావరిలో ఫేమస్ టెంపుల్ భీమేశ్వర స్వామి టెంపుల్ అని చెప్పి పంచక్షేత్రాల్లో ఒక క్షేత్రం అనమాట, శివుని టెంపుల్. ఈ టెంపుల్ సామర్లకోటకి దగ్గరలో ఉంటది. మా ఇంటికి కూడా కొంచెం దగ్గరే. సో మేము ఎవ్రీ మండే వెళ్తాము. పెళ్ళైన కొత్తలో కొత్తగా వెళ్ళామన్నమాట. ఆ టెంపుల్ కి వెళ్ళిన తర్వాత ఫస్ట్ శివుడి దర్శనం చేసుకున్న తర్వాత ఆ పక్కనే బాలత్రిపుర సుందరీదేవి టెంపుల్ అని చెప్పేసి ఈ గుడి లోపలే ఉంటది ఆ టెంపుల్. ఆ గుడి దగ్గరికి వెళ్ళి బయట నుంచి అమ్మవారికి దండం పెట్టుకుని వచ్చి కూర్చున్నాం నేను మా హస్బెండ్. అలా కూర్చున్న తర్వాత కొద్దిసేపటికి మా ఆయన వాళ్ళ ఫ్రెండ్ వచ్చారనమాట మా ఆయన దగ్గరికి. ఎందుకో మరి ఆయన ఏమొచ్చి దర్శనం అయిపోయిందని చెప్పి అడిగారు. అయిపోయింది అని చెప్తే రండి బాలత్రిపుర సుందరీదేవి గుడి లోపలికి తీసుకెళ్తానని చెప్పేసి మమ్మల్ని గర్భగుడి లోపలికి తీసుకెళ్లారనమాట.